ఏమైంది? చారు.
పాట మీద పర్ఫార్మ్ చేయడం జరిగింది. మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు జ్యోతి బండారి.
ఓకే.
మా గురువు గారి పేరు నిక్షిత గౌడ్.
ఓకే.
మేము బీరంగూడ పటాన్చెరు నుంచి వచ్చామండి. నేను పుష్పాంజలి అనే సాంగ్ పైన పర్ఫార్మెన్స్ ఇచ్చాను.
ఓకే.
ఆ, చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్గా నేను ఆ, గృహిణిని, అంటే ఇప్పటి వరకు ఎక్కడ ఎప్పుడు కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వలేదు.
అచ్చా.
ఇది నా మొదటి పర్ఫార్మెన్స్ అన్నమాట. అయినా కూడా గురువు గారి పర్యవేక్షణలో, గురువు గారి సహాయ సహకారాలతో చాలా బాగా ప్రదర్శన ఇచ్చాను.
ఎన్ని సంవత్సరాలు మీరు డ్యాన్స్ ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది?
మేము ఐదు రోజులు మాత్రమే తీసుకున్నాము.
ఐదు రోజులు.
ఆ, ఇక్కడ మా డాటర్ అక్షర, తిను చాలా రోజుల నుంచి తన దగ్గర చేస్తుంది అనమాట, ప్రాక్టీస్ చేస్తుంది.
అచ్చా.
సో ఈసారి ఆ, తన మదర్గా నాకు అవకాశం ఇచ్చారు, దాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను.
మేడం, ఐదు రోజుల్లో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఎలా చేయగలిగారు?
మేము రాత్రి పిల్లలు పడుకున్నాక తొమ్మిది గంటల ఆ, తర్వాత nine nine after nine o'clock నుంచి లెవెన్ లెవెన్ థర్టీ వరకు కూడా రోజు ఆ, ఆ, విరామం లేకుండా ప్రాక్టీస్ చేసి ఈరోజు we did well అనమాట.
పాపగారు, మీ పేరు, మీ గురుగారి పేరు?
నా పేరు అక్షర, మా గురుగారి పేరు నిక్షితా గౌడ్.
గట్టిగా.
నా పేరు అక్షర, మా గురుగారి పేరు నిక్షితా గౌడ్.
అచ్చా, ఇక్కడ మీరు ఏ అంశంపై ఏ పర్ఫార్మెన్స్ చేయడం, ఏ సాంగ్ పై?
నేను పుష్పాంజలి అనే పాట మీద చేశాను.
అచ్చా, ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా మీరు?
చేశాను.
అచ్చా, ఎక్కడెక్కడ చేశారు?
కాశీ,
ఓకే.
ఇంకా చాలా
చాలా దగ్గర.
అచ్చా అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది మీ పర్ఫార్మెన్స్ని అందరూ మెచ్చుకున్నారు?
చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అవార్డు తీసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపించింది.
మీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ తీసుకుంటున్నారు?
One year.
మీ ఎడ్యుకేషన్?
Seventh class.
Okay, మీ డ్రీమ్ ఏంది? మీ పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
డాక్టర్ అవ్వాలి.
అచ్చా మేడం, పాపగారు పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు. యాజ్ ఏ మదర్గా, యాజ్ ఏ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ.
బ్లెస్డ్ అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి వరకు యాజ్ ఎ మదర్గా పంపించడమే తెలుసు, అన్ని అరేంజ్ చేసి పంపించడమే తెలుసు.
ఎస్,
బట్ నేను తనతో పాటు ఉండి నేను రెడీ అవ్వడం అనేది ఒక టాస్క్ లాగా అనిపించింది. ఎంత హార్డ్గా ఉంటుంది, దీనిపైన ఎంత కష్టం ఉంటుంది అనేది ఈరోజు అర్థమైంది. సో చాలా హ్యాపీ.
ఈరోజు ఈరోజు అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన సిరాజ్ డ్యాన్స్ అకాడమీ వారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? ఆర్గనైజర్స్కి, గురుకి?
ఆర్గనైజర్స్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి అవకాశం మాకు ఇచ్చినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు వారికి.
మేడం, పాపగారు డాక్టర్ కావాలంటున్నారు, ఈ ఎలా ఉంటుంది మీ సపోర్ట్, కోఆపరేషన్?
కోఆపరేషన్ అంటే యాక్చువల్గా నేను తనకి అన్ని రకాలుగా కోఆపరేటివ్గా ఉంటాను. తను ఏది అవ్వాలనుకుంటుందో దాని ఆ రకంగానే నేను ఎంకరేజ్ చేస్తాను,
అసలు మేడం, అది చదువుతో పాటు ఈ డ్యాన్స్ ట్రైనింగ్, డ్యాన్స్ రంగంని కూడా కంటిన్యూ చేస్తారా?
కంపల్సరీ చేస్తానండి. అంటే ఈ రోజుల్లో చదువుతో పాటు వేరే కళ కూడా ఉండాలని నేను అనుకుంటున్నాను.
Of course of course
so ఆ రకంగానే తనని ఈ రంగంలో ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మా ఇంట్రెస్ట్తో పాటు ఆ అమ్మాయి కూడా ఇంట్రెస్ట్గా ఉంది కాబట్టి నేను ఈ రంగంలో తను ప్రోత్సహిస్తున్నాను, తను రాణిస్తూ ఉంది.
ఓకే, సూపర్. పాపగారు, మీకు డ్యాన్స్ కాకుండా ఇంకేమేమి వస్తుంది వేరే activities like
studies, dance అంతే.
studies, dance?
Studies and dance,
డ్యాన్స్లో ఏమేమి వస్తుంది? కూచిపూడి, భరతనాట్యం, క్లా
భరతనాట్యం.
భరతనాట్యం.
క్లాసిక్.
భరతనాట్యం.
అచ్చా, ఓ
భరతనాట్యం చేస్తుంది. ఈ గురువు దగ్గర సంవత్సర కాలం పాటు నుంచి చేస్తుంది. బట్ ఇంతకుముందు నుంచి ఈ అమ్మాయికి ఇది మూడో సంవత్సరం.
ఓకే
కాశీకి వెళ్ళింది, వివిధ రకాల ప్రదేశాల్లో వెళ్ళింది. భారత్ ఈ రవీంద్ర భారతిలో ఇది రెండోసారి, శిల్పకళా వేదికలో రెండు సార్లు అయిపోయింది, స్వర్ణగిరిలో కూడా అయిపోయింది. అలా చాలా రకాల ప్రదేశాలు వెళ్ళి
ఓకే లాస్ట్ మేడం, అది పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. అంటే అంటే ఇది ఇలా ఉంటుంది, ఇలా తీసుకుంటాను అని నేను కలలో కూడా అనుకోలేదు. నా డ్రీమ్ కమ్ ట్రూ అనమాట ఇది ఒకటి. అది చిన్నప్పుడు ఎప్పుడో అనుకునేదాన్ని, ఇలా వెయ్యాలి, ఇలా వేస్తే ఎలా ఉంటుంది, చూసే వాళ్ళని చూస్తే అలా అలాగే చూస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు నేను అలా ఉండడం అనేది అసలు చాలా సంతోషాన్ని ఇచ్చింది ఇది.
Thank you madam, thank you.